నా పేరు త్రిలోచన అండి, మాది choutuppal. చాలా బాగుందండి. నేను కొన్ని క్షేత్రాలు వెళ్ళలేదు, కానీ అన్ని జ్యోతిర్లింగాలు, అన్ని క్షేత్రాలు, అన్ని లింగాలను చూసిన ఫీలింగ్ ఉంది. చాలా బాగుందండి. మీరు ఒక్కసారి రండి అందరూ, చాలా బాగుంటుంది. మళ్ళీ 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 రావాలని మనకు అనిపిస్తుంది. నాకైతే చాలా సంతోషంగా ఉంది. సాక్షాత్ పరమేశ్వరుడినే చూసినంత ఫీలింగ్ ఉంది. ఇక్కడ గోశాల అన్నీ బాగున్నాయి, గంగా హారతి అసలు చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇది కట్టించిన వాళ్ళు కూడా ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే అసలు చాలా సంతోషపడిపోయాను.
12 జ్యోతిర్లింగాలను ఒకే చోట దర్శించుకునేలా నిర్మించిన శ్రీ పుణ్యలింగేశ్వరస్వామి క్షేత్ర పూర్తి స్థాయి నిర్మాణంలో భాగంగా సిమెంట్, ఇటుక, ఇసుక, గ్రానైట్, కంకర వంటి నిర్మాణ సామగ్రిని గాని లేదా విరాళాల రూపంలో గాని మీ శక్తి కొలది సాయం చేసి సంపూర్ణ శివానుగ్రహాన్ని పొందండి.